హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన ఫ్రెండ్ అశోక్ దగ్గరకు వచ్చేసాం. అశోక్ ఏం చదువుకోలేదు కానీ డబ్బులు మాత్రం ఫుల్ సంపాదిస్తాడు. ఒకసారి వాడి ఇన్కమ్ ఎంతనో తెలుసుకుందాం, వచ్చేయండి. అశోక్ గారు చెప్పండి, చెరుకు రసం బండి ఎట్లా నడుస్తుంది?
ఏదో.
ఇప్పుడు కొబ్బరి బొండాది కూడా మీదేనా? రెండా? ఎవరు రెండు, ఎవరు మేనేజ్ చేస్తారు?
మనమే.
రెండు నువ్వేనా? మరి అక్కడ అమీర్పేట కాడ ఉంది.
అది మందే.
ఎన్ని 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 బండ్లు ఉన్నాయి నీకు?
2-3 ఉన్నాయిలే.
చెరుకు బండి ఆగురా, ఎన్ని బండ్లు ఉన్నాయి చెప్పు.
రెండు అయ్యి నో నో నో.
క్యాప్ తిప్పు తిప్పు. cheruku rasam బండ్లు ఎన్ని ఉన్నాయి?
2-3 ఉన్నాయిలే.
ఈ మిషన్ కొద్ది బంద్ చేయి ఒకసారి, ఒక నిమిషం. మళ్ళీ చెరుకు రసం తాగుదాం మనం. మనోడు మిషన్ బంద్ చేస్తాడు. ఇగో ఇప్పుడు మన అశోక్ గారి బండి వచ్చేసి అశోక్ నగర్ మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర వెళ్ళే దారిలో కృష్ణకాంత్ పార్క్ ముందు బండి పెట్టుకున్నారు. పర్మిషన్ ఏమైనా ఉంటుందా? డబ్బులు ఏమైనా కట్టడాలు? కరెంటు గవర్నమెంట్ దేనా?
అది ఏ అది నువ్వు
సరే, ఓకే ఓకే. ఇప్పుడు ఈ మిషన్ ఎంత?
నాకు తెలియదు
అక్కడ మైత్రివనం కాడ ఉంది ఒకటి, ఇక్కడ ఒకటి, రెండా?
అంతే.
రెండు నీయే. అక్కడ బోండాలు ఉన్నాయా? కొబ్బరి బోండాలు. ఓని చెరుకు రసం.
అన్నీ
చెరుకు రసం ఇయరంతా నడుస్తుందా?
ఈ సమ్మర్ వచ్చేసిన సమ్మర్ నడవదు.
మరి అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు వేరే ఊరు వెళ్తాను.
వేరే ఊరు వెళ్తావా? ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు?
3 నెలల నుంచి.
3 నెలల నుండి. 3 నెలల నుండి ఉంటావా? రోజుకి చెరుకు రసం మీద ఎంత వస్తాయి క్యాష్?
ఓ 1000 రూపాయలు అంతే.
ఖర్చులన్నీ పోను.
లేదు, 500 లాభం అంతే.
జోకు లేకు. ఎంతమంది ఆగుతారు రేపు?
ముగ్గురు నలుగురు అయితే 10 రూపాయలు చేసు.
అబ్బా, రోజు మొత్తంలో ముగ్గురు నలుగురు తాగుతండి. వీడి దాగులు ఏమంటే చూడు, మామూలు తాగులు కాదు. రేపు
ఇలాంటి అది బాగా వచ్చినాయి కదా.
ఎంత వస్తాయి ఒక రోజుకి? ఎంతమంది తాగుతారు? ఎంత వస్తాయి?
ఓ ప్యాకెట్ పోతుంది అంతే. ఓ ప్యాకెట్ పోతుంది,
ఏం ప్యాకెట్?
గ్లాస్ ప్యాకెట్. ఇంకేమో ఓ 100 ఉంటాయి.
ఎన్ని ఉంటాయి గ్లాసులో? గ్లాసులు ఎన్ని ఉంటాయి? 100 అంటే 100 ఒకటి 20 రూపాయలా? 100 2 2000, 2000 వస్తాయి అంతేగా.
మాకు చెరుకు ఎవరైతే మేము తాగేస్తారండి.
చెరుకు ఎంత?
చెరుకు 11, 13,
1300. రోజుకి ఎంత మిగులుతాయి? పచ్చలన్నీ పోను
600-700.
600-700. కొబ్బరి బొండాల మీద
అది లాస్.
లాసా? లాస్ ఉంటుందా అసలు?
లాస్ అండి.
ఎరుపుగా
అంటే ఎరుపు నువ్వే ఒప్పుకున్నావు కదా.
కాదు. ఒక బోండా ఎంత?
40.
ఒక బోండా 40. ఒక గ్లాసు చెరుకు రసం ఎంత? 20.
20 రూపాయలు.
20. 10 రూపాయలు ఉందా?
లేదు,
ఐస్ ఎంత?
ఐసు 50 రూపాయలు.
50 రూపాయలు. ఐస్ వేయట్లేగా నువ్వు?
వేస్తున్నా కానీ ఇంకా తేలేదు, ఇప్పుడు ఓపెన్ చేసాం కదా.
నిమ్మకాయ ఎత్తావా?
వేస్తా.
ఒరిజినల్ నిమ్మకాయనా?
ఒరిజినల్ నిమ్మకాయ.
ఎక్కడి నుంచి వస్తుంది?
షాప్ కాడ నుంచి, నిమ్మకాయ షాప్ దగ్గర నుంచి.
ఏ షాప్? సో మా ఆడియన్స్ కోసం ఒక చెరుకు రసం మీద ఒక పాట పాడవా?
చేయాల్సిన నువ్వు నాతో కానీ నువ్వే పెద్ద గాయకుడు, నువ్వే పాడు పాడు, నువ్వు పాడు పాడు.
వేరేది ఒకటి పాట. నువ్వు ప్రభాస్ ఫ్యాన్ కదా?
ప్రభాస్ పాడు, ప్రభాస్.
ఈ రోజు వ్యాలంటైన్స్ డే. సో మా అన్న అశోక్ గారు వ్యాలంటైన్స్ డే గురించి చెప్తారు. వ్యాలంటైన్స్ డే అంటే ఏంటి?
అలాంటి క్వశ్చన్ వాడుకో. అలాంటి రోజు ఏముంటాయి కదా, నా ఏముంటాయి చెప్పు. అందరూ సినిమా వెళ్తారు, గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, అన్నీ కామన్ అవన్నీ. కానీ ఫోన్ ఎత్తకుండా ఉండేవాడే అసలే వ్యాలంటైన్ రోజు.
ఫోన్ ఎత్తకుండా ఉండాలా?
లవర్ ఫోన్ ఎత్తకుండా ఉండేవాడే.
నువ్వు ఎత్తవా?
నేను అసలు ఫోనే లేదు, అందుకే ప్రశాంతంగా ఉన్నా.
ఆహా. ఇప్పుడు మీరు ఎవరు వచ్చి ఫ్రీగా చెరుకు రసం ఏమంటే ఇస్తావా?
నేను ఎవరైనా సరే ఫ్రీగా ఇవ్వను, పైసలు ఫ్రెండ్ అయినా పైసలు తీసుకుంటా.
ఆహా.
అది మా చుట్టమంది, నా బంధువా ఎడతా చెప్తాది
నెలకి ఎంత సంపాదిస్తావు? నెలకి
అలాగే నేను చెప్పలేము. అది మా నాకు
చెప్పు. నీ అంటే ఇప్పుడు ఆడియన్స్ చూసి అబ్బా మా అశోక్ నెలకి ఇంత సంపాదిస్తాడు, కృష్ణకాంత్ పార్క్ కాడ చెరుకు బండి పెట్టినని జనాలు వచ్చి చూసి నిన్ను నెక్స్ట్ వ్యాలంటైన్స్ డేకి తీసుకోపోవచ్చు, ఛాన్స్ ఉంది.
అవన్నీ ఏమో నెక్స్ట్ వ్యాలంటైన్ తర్వాత తర్వాత చూద్దాం. కానీ ముందు ఈ వ్యాలంటైన్ రోజు నువ్వు ఈ వ్యాలంటైన్ రోజు నువ్వు ఏం చేసావు మంచి పని
ఇప్పుడు నేను ఏం చేయలేవు కానీ నువ్వు వ్యాలంటైన్స్ డేకి,
చెప్పు.
లేదు వ్యాలంటైన్స్ డే కాదు, నువ్వు నెలకి ఎంత సంపాదిస్తావు?
నెలకి ఒక 15,000 సంపాదిస్తాను అంతే.
జోకులు చేయకు, ఎందుకు జోకులు అయిపోయినాయి, జోకులు ఫన్నీ క్వశ్చన్స్ కాదు.
అది బా ఫన్నీ క్వశ్చన్, నేను సీరియస్గా చెప్తున్నా.
నువ్వు ఏ ఫోన్ వాడుతున్నావు?
ఫోన్ లేదు
ఇదేంది మొత్తం ఏంది ప్యాంట్ కుట్టిన సగం కుట్టినావా?
లేదు
మోడలా?
బాబోయ్, ఫ్యాన్ అడుగుతీ
ఇదేంది షెవ్ పోగు ఏంది ఇది స్టైలా?
ఏ ఏ
మోడలా? మోడలా?
ఇజ్జత్ ఇస్తున్నావు. ఇలాంటి కట్ చేసే ఇస్తాను.
బోండాలు తాగుతారా ఎవరైనా?
అయితే తక్కువ గిరాక ఇప్పుడు, మాకు మార్నింగ్ ఉంటుంది గిరాక, ఇప్పుడు ఉండదు.
తాగుతారా? వ్యాలంటైన్స్ డే రోజు మనకి పార్క్, మన కృష్ణకాంత్ పార్క్లో అమ్మాయిలు జోడీలు వస్తూ ఉంటాయి కదా, కమిటెడ్ జోడీలు, వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది?
నాకు ఏమనిపిస్తలేదు.
ఏమనిపించదా? అరే నేను పోతే బాగుండు కృష్ణకాంత్ పార్క్.
అలాంటి నేను చెప్తా, పెళ్ళి అయితే భార్యతో వెళ్తే అది ఒక ఆనందం. అదే ఎవరితో తిరుగు దాంతో వెళ్తే బిల్లులు అమాంతంగా పెరిగిపోతాయి.
ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్లో ఒక అమ్మాయి ఈరోజు ఒకరితో వచ్చింది, నెక్స్ట్ రోజు వేరే ఎవరితో వచ్చినట్టు ఎవరైనా చూసినావా?
అలాంటి నేను చాలా రకాలు చూశాను, చాలా రకాలు.
చాలా చూసినావు. అంటే బ్లాక్ అండ్ వైట్ జోడీలు.
బ్లాక్ అని కాదు, ఒకతే నేను నలుగురితో చూశాను.
అన్నతమ్ములు కావచ్చు కదా అయ్యా.
అన్నదమ్ములది వేరు. అది అంత కౌలించుకుని వెళ్తే అది అన్నదమ్ములు అవుతారా?
అంటే అన్నతమ్ములు కలిసిపోద్దా?
అన్న కలిసిపోస్తూ అన్నయ్య అయితే
కలిసిపోద్దా? ఉమ్ము పడుతుంది, అది మాట్లాడు.
అన్నయ్య అయితే ఇలాగేస్తారా? ఇలా వేస్తారా? ఇలా వేస్తారా?
సరే కానీ కృష్ణకాంత్ పార్క్ నువ్వు నేను పోదామా లోపలికి?
చెప్పు చెప్పు. నేను ఇద్దరు నిన్ను
ఏ వ్యాలంటైన్స్ డే అయ్యా, వ్యాలంటైన్స్ డే
కూడా మనతో చూసిన జనాలే ముందు కుట్టేస్తారు. ముందు అబ్బాయిలు అబ్బాయిలు వేసుకుంటే బాగోదు కదా కాబట్టి.
ఎందుకు? సరే నేను అశోక్ ఇవాళ ఇద్దరం కలిసి ఓయోకి వెళ్తున్నాం.
లేదు మా అన్నను ఇంకో అమ్మాయి వేసుకుని పోయగలన్నాను అని అది చూద్దాం.
ఒకటి డైలాగ్ చెప్పు, సూపర్ ఉండాలి డైలాగ్.
నువ్వు చెప్పుతా
ఎట్లా అంటే చిరంజీవి డైలాగ్ చెప్పు, ఇంద్రసేనారెడ్డి అది చెప్పు.
మాకు అంత అయితే నాకేమొచ్చా?
చెప్పు చెప్పు చెప్పు, నా కోసం చెప్తా. వేరే డైలాగ్ చెప్పు. ఎవరి డైలాగ్ చెప్తా? ఎన్టీఆర్ డైలాగ్ చెప్తా. ఏమంటివి ఏమంటివి
ఎంత మాట ఎంత మాట ఏమంటే నాకు సోదరపుత్రుడైనా అది కాలేదు, సాతృపుత్రుడే.
ఎట్లా చేతులు చెప్పు.
ఈ సోతపుత్రుడు ఎంత మాట ఎంత మాట సోతపుత్రుడైనా అది కాలేదు, మీ తాతను కాలేదే.
ఎంత మాట ఎంత మాట. చెప్పు.
ఎంత వచ్చిన ఏముండే నాకు ఏదో తెలుసు.
ఇంకా చెప్పు, ఇంకా చెప్పు. ఇంకా ఇంకా వేరే డైలాగ్ చెప్పు.
వేడేముండే ఎప్పుడు వచ్చామా ఎప్పుడు కప్పు పట్టుకెళ్ళామా అది కావాలి.
ఎప్పుడు వచ్చావని కాదన్నయ్య, బా డైలాగ్ మొత్తం కూలి.
అది
వేరే డైలాగ్ చెప్పు.
మన ఇండియా కప్పు ఓడిపోయినా కాదు, బాధపడలేదు. కానీ మేము ఇంకో కప్పు ఎలా కొట్టాలి అది ఆలోచించాలి మనం.
అది ఏ సినిమా? అది ఏ సినిమా అది?
నేను కొత్తగా ఇట్లా
అది చెప్పు. అప్పుడు సలార్ది పెద్ద పెద్ద గోడలు ఉండేవి.
పెద్ద పెద్ద గోడలు ఉండేవి కాదు, ఎవరు లోపలికి వస్తారు ఎవరు ఎత్తుకెళ్ళిపోతారని ముందు చూడాలి. అది
బా ఎవరైనా
సామ్రాజ్యాన్ని ఎత్తుకెళ్ళిపోవచ్చా లేకపోతే దాంట్లో గన్స ఎత్తుకెళ్ళిపోవచ్చా అని ఉండొచ్చు. కానీ దీంట్లో అలా లేదు. సామ్రాజ్యాన్నే పరిపాలించే ఫ్రెండ్కి ఇచ్చేలా లేదు ఇది. ఫ్రెండ్ ఫ్రెండ్కి దానా చేసేలా ఉన్నారు ఈ సినిమా అట్లా ఉంది.
వా వా నా వా ఇట్లా అర్థమైందా నీకు? ఇగో ఎవరైనా cheruku rasam తాగి డబ్బులు లేకుండా కృష్ణకాంత్ పార్క్లోకి వస్తావు అని అడిగారా నిన్న?
నాకు తెలియదు అలా.
అదా నువ్వు క్యాబ్ ఎందుకు పెడుతున్నావు?
మా ఊర్లో చదువు దెంగులు వస్తాయి.
నువ్వు మొన్న సలార్కి 2 టికెట్లు బుక్ చేసినావు కదా, రెండు ఎందుకు?
రెండు ఓ నాకు ఓ మా ఫ్రెండ్కి. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, ఫ్రెండ్ అంటే అబ్బాయి.
ఫ్రెండ్ అమ్మాయి అబ్బాయా? లేదు నువ్వు అన్నావు నా గర్ల్ ఫ్రెండ్తో పోదాం అన్నావు.
అబ్బాయి. అయ్యో నేను ఎప్పుడైనా నీకు చెప్పాడా నీవు?
ఇగో ఫ్యాన్స్కి ఇది కత్తికి బొచ్చుకున్న సంబంధం చంద్రబాబు డైలాగ్ ఉంటుంది కదా, అది చెప్పు. క్యాబ్ తీసి చెప్పు.
అదన్నీ చెప్పు. ఈరోజు నువ్వు వీళ్ళని క్వశ్చన్ అడిగితే మేమేం చెప్తాం?
చెప్పు చెప్పు. నువ్వు చెప్పకపోతే చెప్పు చెప్పు చెప్పు, కత్తికి పోచుకున్న సంగతి చెప్పు.
కత్తిరి పట్టుకునేవాడు కాదు, కరెంటు ఎలా గట్టిగా ఉన్నవాడు ఆడు అసలైన మొగాడు.
నీ అమ్మ కాదురా నా అమ్మ. నిజంగా యాక్టింగ్ చెప్పు, మంచి వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. క్యాబ్ తీసి చెప్పు, క్యాబ్.
అది
ఏ రోజు క్యాబ్ పెట్టుకుంటే ఫేస్ కనపడలే, కళ్ళు మొత్తం
ఫేస్ అదే మనం ఇది అరే అన్న అన్న ఇజ్జత్ తీయలా ఏది?
చెప్పు. రివర్స్ లో పెట్టు, మరి రివర్స్ లో పెట్టు, ముఖం కనపడలే. నీ అమ్మ కాదురా అది చెప్పు. వాయిస్ కూడా అంతే రావాలా?
ఏ అమ్మ కావాలి?
నీ అమ్మ కాదురా నా అమ్మ, నా ఒక్కడికే అమ్మరా రసగుల్లా అది చెప్పు.
అదంటే అది వేరే
చెప్పు, వస్తుంది వస్తుంది చెప్పు, పీస్ చెప్పు.
వస్తుంది. ఫీజ్ ఫీజ్ నువ్వు చెప్పు, ఫీజ్ నువ్వు చెప్పు ఫీజ్.
అగో అటు తిరుగు, అటు ఏ చెప్పవా?
నేను చెప్తున్నాను ఈసారి ఆన్సర్ నేను కాదు, నేను చెప్తా. నీ క్వశ్చన్ నువ్వు అడిగే క్వశ్చన్కి నువ్వు చెప్పవు కదా, నేను అడిగే క్వశ్చన్ నువ్వు చెప్పు.
అడుగు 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 అడుగు.
అడుగుతాను కానీ ఇప్పుడు మీ అలాంటి నీ ఎంతమంది ప్రపోజ్ చేసి ఎంతమంది
నేను ఎవ్వరు ప్రపోజ్ చేయలే.
ఒకవేళ నేను నిజంగా అమ్మాయి నీకోసం చచ్చిపోతానంటే పరిస్థితి ఏంటి?
చచ్చిపో అంట, నువ్వు కూడా చచ్చిపో, నేను కూడా చచ్చిపోతా, ఇద్దరు చచ్చిపోదాం.
ఇద్దరు చచ్చిపోతారు.
ఎందుకు భూమి బేరం అంట.
ఓకే, కానీ అమ్మాయి నీకోసం ఏదైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉంది. అది నీ ఓపెన్.
ఏదైనా వదులుకోవడానికా? నన్ను వదులుకో అంట.
అలా మనల్ని వదిలేసి నీకోసం వచ్చింది, ప్రేమించింది.
వచ్చింది, ప్రేమించిందా? ఓకే.
ప్రేమిస్తే అమ్మాయి నిజాయితీగా నిన్ను ప్రేమించింది, నేను తప్ప మరో అబ్బాయిని ఇష్టపడతా అంటుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి?
ఆస్తుంది అమ్మాయికి?
ఆస్తుంది, నీ ఆస్తి కావాలా అమ్మాయి కావాలా?
ఎంత ఉంది? కోటి రూపాయలు ఉందా?
ఆ అమ్మాయి 10 కోట్ల పైన ఉంది.
10 కోట్ల పైన ఉందా? అమ్మాయి కావాలి నాకు. నాకు ఆస్తి అవసరం లేదు, అమ్మాయి ప్రేమ కావాలి.
అదే చేసుకో.
కోటి రూపాయలు ఎట్టా నాకే వస్తాయి 10 కోట్లు.
కోటి రూపాయలు ఎవరైనా ఇష్టపడింది కోటి రూపాయలే కదా. నువ్వు డబ్బుని ఇష్టపడుతున్నావు కానీ అమ్మాయి ప్రేమను అర్థం చేసుకుంటుంది. అయ్యా అమ్మాయిని ప్రేమ అర్థం చేసుకున్నవాడే నిజంగా అసలు ప్రేమ కూడా అంటాడు.
అగో ఆమెకి డబ్బులు, ఆమెకి చెరుకు రసం బండి. చూడండి మా ఫ్రెండ్స్ ఎట్లా వ్యాపారం చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా వేస్టే మా వాడి ముందు. నెలకి 50,000 సంపాదిస్తాడు.
20
నెలకి 50,000
మరి 20 రూపాయలు ఉన్నాయి కదా రెండిట్ల పోసి.
ఒకటి వస్తుంది,
రెండిట్లో పోసి, ఓకే 20 రూపాయలకు రెండిట్లో పోసిస్తుంటాడు మా వాడు.
రెండు
ఎంత గ్రేట్ చూడండి ఫ్రెండ్స్.
కానీ
పోయి పోయి ఒకటే వస్తుందంట.
ఒకటి వస్తుంది అయ్యా.
మరి ఒక్కటి వస్తే
చూడు ఎట్లా డీల్ చేస్తాడో చూద్దాం, బేరం ఎట్లా డీల్ చేస్తాడో చూద్దాం.
సగం సగం పోయి మాకు.
వామ్మో ఈ షాక్ కొట్టట్టుంది. అయ్యో అగో మిషన్ తిప్పిండు, ఏ మిషన్ తిప్పిండు. అయ్యో ఇప్పుడు చెరుకు పెడతాండి. ఏ రసం వస్తుంది, రసం వస్తుంది. అయిపోయింది, మిషన్ అయిపోయింది, మిషన్ అయిపోయింది.